జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ప్రియ భగవద్బంధువులారా, భూలోక వైకుంఠ క్షేత్రమైనటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య దేవస్థానంలో ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారికి నాంది మహోత్సవాన్ని మనం చేసుకున్నాము. నాంది అంటే ఈరోజు ఆ యొక్క బ్రహ్మోత్సవాల యాగశాలల నిర్మాణాలు అన్నిటినీ కూడా మనం ప్రారంభం చేసుకున్నాము. అలాంటి ఈ పర్వదినాన్న బ్రహ్మోత్సవాలని పురస్కరించుకొని ఆదిదేవుడు భానుప్రకాశుడు అయినటువంటి భగవానుడు భాస్కరుడి యొక్క కిరణాలు swarnagiri venkateswara swamy వారి యొక్క పాదాలను స్పృశించడం భారతదేశ ప్రపంచ చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారి. చాలా విశేషమైనటువంటి ఈ నేటి రోజున ఆ భాస్కరుడి కిరణాలు, సూర్య భగవానుడి యొక్క ప్రత్యక్ష కిరణాలు swarnagiri venkateswara swamy వారి యొక్క పాదాలను నేటి ఉదయం 7 గంటలకు సప్తగిరీషుడు స్వర్ణగిరీశుడు అయినటువంటి ఆ స్వామివారిని ఆ యొక్క 7 గంటల ప్రాంతంలో భానుడు ప్రకాశిస్తూ ఆ కిరణాలతోటి ఆయనకి పాదాభివందనం చేశాడట. అంత విశిష్టమైనటువంటి ఈ యొక్క భానుడి కిరణాలను తాకడం ప్రపంచ చరిత్రలోనే ఇది మొదటిసారి. చాలామంది తమ దేవాలయాలన్నిటినీ కూడా భానుడు ప్రకాశించేటట్టుగా నిర్మాణం చేస్తారు. కానీ ఇది మనకు తెలియకుండానే ఆ భానుడు స్వర్ణగిరీశుడు యొక్క పాదాలను స్పృశించడం గొప్ప విషయము, ఎంతో ఇది ఆశ్చర్యతగ్గ విషయము. కావున భగవద్బంధువులారా, రేపటి రోజున అనగా 19/2/2025 నుండి 28/2/2028 వరకు జరిగేటువంటి నవాన్నిక బ్రహ్మోత్సవాలలో రేపటి రోజున మనమందరం కూడా ఆ భానుడి కిరణాలు మరొకసారి ఆ స్వర్ణగిరి పాదాల చెంతకు చేరడం చూడాలి అనుకునే వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని భాస్కరుడి కిరణాలను ఆ యొక్క స్వర్ణగిరీశుడి పాదాలను తాకడం వీక్షించవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క వీక్షణ ఘట్టము మనకు కేవలం 2 నుంచి 3 నిమిషాల ప్రాంతంలోనే ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి 6:45 నుండి ఆ స్వామివారి యొక్క పాదాలను స్పృశించు స్వామివారి యొక్క పాదాలను వీక్షణ చేస్తూ ఉండవలసిందిగా కోరుతున్నాం. పేరు పేరున ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి స్వర్ణగిరీశుడి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. స్వర్ణగిరి క్షేత్ర దర్శనం మహాపాపనాశనం. గోవిందా.